అద్భుతం! swetha nagu సూర్య నమస్కారం ఎలా చేసిందో చూడండి. పాములకు దేవునితో అవినవభావ సంబంధం ఉంటుంది అంటారు. శంకరుని వర్చస్సులు అంటారు. పాముల తీరు అలానే కనిపిస్తుంది. భద్రాచలం అడవిలో అద్భుతమైన దృశ్యం కనిపించింది. సూర్యుని ఆరాధిస్తున్న swetha nagu కనిపించింది. పులుల సంఖ్య లెక్కించే క్రమంలో భద్రాచలం అటవీ సిబ్బంది అడవికి వెళ్లారు. అదే సమయంలో ఓ swetha nagu పడగ విప్పి సూర్యుని చూస్తున్నది. సాధారణంగా ఏమాత్రం అలికిడి విన్నా పాము అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి. కానీ అటవీ సిబ్బంది అలికిడి విన్నా పాము ఆ శబ్దాలు పట్టించుకోకుండా చాలాసేపు అలా పడగ ఎత్తి సూర్యుని చూస్తూనే ఉంది. అనంతరం పొదల్లోకి వెళ్ళింది. యాదృచ్ఛికంగా swetha nagu సంఘటన చోటు చేసుకోవడంతో అదంతా దేవుడి మహిమ అని అందరూ కొనియాడుతున్నారు.
Please subscribe to Public Talk TV.
Please subscribe Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.